అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అసమర్థ కాంగ్రెస్ రేవంత్ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైపోయింది. దాంట్లో భాగంగానే మా జిల్లాకు చెందినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఈ సంవత్సరం సుమారు 1000 టీఎంసీల నీరు వచ్చింది. 1000 టీఎంసీల నీరు వస్తే 60, సరే వాళ్ళు అనుకున్నట్టు 60% ఆంధ్రాకు, 40% చిల్లర తెలంగాణకు వచ్చినా మా నీళ్లు మాకు ఇవ్వకుండా ఇవాళ అక్రమంగా రోజు 10,000 క్యూసెక్కుల నీళ్లు నాగార్జున సాగర్ కుడికాల ద్వారా ఆంధ్ర ప్రాంతానికి దొంగతనంగా తరలిస్తున్నారు. మాకు ఇప్పుడు వాళ్ళకు రావాల్సిన నీళ్ళు ఇప్పటికి అయిపోయింది. మరి వాళ్ళకు రావాల్సిన నీళ్ళల్లో సుమారు మా యొక్క ఇంకా 120 టీఎంసీలు మేము వాడుకున్నాం. ఇంకా రావాల్సిన నీళ్లు కూడా మాకు లేదు. అందులో అక్రమంగా ఆంధ్ర ప్రాంతానికి తెలంగాణకు అన్యాయం చేసుకుంటూ నాగార్జున సాగర్ ద్వారా నీటిని తరలిస్తుంటే రేవంత్ ప్రభుత్వం కళ్ళుండి చూడలు కబోదిగా ఉంది. ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ గారు, మన కోమటి గారు ఇద్దరు మంత్రులు ఉన్నారు, నోరేళ్ళు పెట్టి చూస్తున్నారు. ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ గారు, నువ్వే నీటిపారుదల శాఖ ఉండి నీ నియోజకవర్గం కోదాడ నియోజకవర్గం, మిర్యాలగూడ, సాగర్ ఇటువంటి నియోజకవర్గాలన్నీ కూడా కృష్ణా నది కింద సాగర్ కింద ఉంటే మరి నువ్వు కూడా కళ్ళు తెరవని దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ వచ్చింది. అందుకనే కృష్ణా జలాలను ఎమ్మటే అక్రమంగా వాడుకునే దాన్ని ఆపాలనే సొయ్యి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. మరి కేఆర్ఎంబికి నిన్న మా నాయకుడు హరీష్ రావు గారు దీని మీద గలమెత్తి మేము కేఆర్ఎంబి దగ్గర మేము ధర్నా చేస్తాం, అవసరమైతే ఢిల్లీకైనా పోతామని చెప్పి నిన్న హెచ్చరించిన తర్వాత ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేఆర్ఎంబి చైర్మన్ను కలిసి మేము కూడా అడిగినామని చెప్పి నిన్న కళ్ళు తెరుస్తున్న దుర్మార్గం ఇవాళ ఉంది. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా కృష్ణానది ఇప్పటికే ఇబ్బందుల పాలై ఉన్నాం. దాంట్లో తుంగభద్ర కూడా నావాలి అనేటువంటి ప్రాజెక్టు అదనంగా వస్తుంది. ఇంకా 2 చెక్ డ్యామ్, దానికి 347 కోట్లు కూడా అలాట్మెంట్ చేసింది కర్ణాటక ప్రభుత్వం. ఇంకా 2 చెక్ డ్యాములు, పెద్ద చెక్ డ్యాములు కూడా తయారు చేస్తుంది. అయినా ఈ రేవంత్ ప్రభుత్వం కేఆర్ఎంబికి పోయి అక్రమ ప్రాజెక్టులు నిర్మించొద్దు, కృష్ణానదిని మాకు ఇబ్బంది అవుతుందని చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా బాధాకరం ఏంటంటే ఇవాళ 8 ఎంపీలు బీజేపీకి ఉన్నాయి.
8 మంది ఎంపీలు కలిగి కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉండి ఉన్నటువంటి ఈ పరిస్థితిలో కూడా ఇవాళ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ దీని మీద నోరు మెదకపోవటం బాధాకరమైనటువంటి విషయం. అందుకనే మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి వెంటనే మా హక్కును మేము కాపాడుకునేటువంటి విధంగా మా వాటా ప్రకారం తెలంగాణకు రావాల్సినటువంటి కృష్ణా జలాలు మాకు ఇవ్వాలనేదే BRS party demand. BRS party ఇప్పటికీ గత 9 సంవత్సరాల పరిపాలనలో 18 సార్లు నీళ్ళు ఇచ్చినాం మేము. ఈ ఏడాది పాలనలో 2 సార్లు కూడా నీళ్ళు ఇయ్యని పరిస్థితి ఉంది, ఒక్కసారి కూడా ఇయ్యని పరిస్థితి ఉంది నీటిపారుదల మంత్రి ఉండి. అయ్యాల మేము నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి లిఫ్టులన్నిటిని కూడా మరమ్మతులు చేపించి 1,00,000 ఎకరాలకు అదనంగా లిఫ్టుల ద్వారా సాగించినాము జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ ఆధ్వర్యంలో. ఈ రకంగా నాగార్జున సాగర్ కింద 4.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. మరి ఎస్ఎల్బిసి ద్వారా సుమారు 2.5 లక్షల ఎకరాల ఆయకట్టు నల్గొండ జిల్లాలో అడవి అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కృష్ణా జలాలు రాకుంటే ఇదంతా కూడా ఎడారి అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా నల్గొండ జిల్లాకు సూర్యాపేట, నల్గొండ, హైదరాబాదు, మహబూబ్నగర్ జిల్లాలకు సాగునీరుతో పాటు త్రాగునీరు కూడా కృష్ణా జలాలే కాబట్టి రేపు త్రాగునీటికి కూడా కటకట వస్తుంది. అందుకనే మేము ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, అక్రమంగా ఆంధ్ర ప్రాంతానికి నీటిని విడుదల చేయొద్దు అని. తర్వాత కేంద్ర బలగాలను నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. దానికి దిక్కు లేదు. శ్రీశైలం ప్రాజెక్టు మీద ఉన్న బలగాలేమో ఆంధ్రప్రదేశ్ ఉంటాయి, నాగార్జున సాగర్ మీద ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు కేంద్రాన్ని ఉంటాయి. ఇది ఎక్కడ న్యాయం అండి? అందుకనే ఈ అన్నిటి కూడా ఈ యొక్క జల దోపిడిని చంద్రబాబు నాయుడు సన్నాయి నొక్కులు నొక్కుతుండు. ఇవాళ చంద్రబాబు నాయుడు శిష్యునిగా నువ్వు ఉండి ఆయనతోటి ఆయన అంటే ఏమనుకుంటాడు అనేటువంటి ముఖమాటానికి పోయి తెలంగాణ ప్రజలకు మోసం చేయొద్దు, దగా చేయొద్దు, అన్యాయం చేయొద్దు రేవంత్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా మంత్రులకు కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు మేము చెప్పినటువంటి విధంగా ఇంకా నష్టం జరుగుతుంటే మీరు నోరు మెదపకుంటే జిల్లాలో కూడా మరి జల ఉద్యమం స్టార్ట్ అయిందని సందర్భంగా తెలియజేస్తూ మేము కోరుతున్నాం, మీకు కేఆర్ఎంబి ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ఏదన్నా మీరు అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోదాం పాండి, మేము ప్రధాన ప్రతిపక్షంగా మీ ఎంట వస్తాం. మేము రైతుల కోసం మేము తప్పకుండా ఎవరితోటైనా కలిసి పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ జిల్లా గొంతు తడారే పరిస్థితి కూడా లేకుండా అవుతుంది. కాబట్టి నువ్వు సాగునీరు కానీ త్రాగునీరు కానీ ఇబ్బంది జరిగితే ఆ పాపం నీదే అయింది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రిని ఒప్పించి ఆంధ్ర ప్రాంతానికి పోయే నీటిని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కూడా గోదావరి జలాలు అవి కూడా మేము ఉన్నప్పుడు ఎన్నేళ్ళు ఇచ్చిన 4 ఏళ్ళ లేక ఇవాళ ఎండిపోయే పరిస్థితి వచ్చింది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఇలా తుంగతుర్తి, సూర్యాపేట, మునగాల లాంటి ప్రాంతాల్లో మళ్ళా నీరందక పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. కాబట్టి ఈ మళ్ళా కేసీఆర్ రోజులే బాగున్నాయి అనే విధంగా ఇవాళ రైతాంగం అంతా కూడా మరి ఎదురు చూసే పరిస్థితి ఉంది. అందుకని జిల్లాలో మంత్రి జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా జల పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. నీళ్లు ఆంధ్రాకు అక్రమంగా పంపొద్దని, సకాలంలో మాకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.